ఏం పని చేస్తావే నువ్వు?
నేను సినిమాలు చూస్తూ ఉంటాను.
ఏడా ఈ ఆర్టీసీ ఎక్స్ వాళ్ళనా?
<laughs> అదే ప్రభాస్ గారి సినిమాలు చూసుకుంటూ ఉంటాను, మెగాస్టారీ చూసుకుంటూ ఉంటాను.
ఎన్ని సినిమాలు చూస్తావు రోజు?
ఇంకా నేను పనికి రాని పని అయితే నేను చేయను, నాకు డబ్బులు వస్తే పని చేసుకుంటా.
ఇప్పుడు ఎట్లా పని ఇప్పుడు రోజు పని దొరుకుతుందా మీకు?
కన్ఫామ్
ఈరోజు ఎటు పోలేదా?
అన్నా. నైట్ ఇప్పుడు డేలో లేకపోయినా నైట్ ఉంటుందన్నా, కన్ఫామ్.
అవునా?
పని అనేది ఏముందన్నా, పని చేసుకుంటే వస్తుంది అన్న.
ఇప్పుడు రోజు అడ్డా ఇదేనా మనది అడ్డా?
సెకండ్కి ఒక అడ్డ అన్నది
అంతే. ఇప్పుడు మీకు ఒకటి తెలుసా, రేవంత్ రెడ్డి మళ్ళీ ఈ మద్యం ధరలు పెంచిండు.
కన్ఫామ్. రానే మంచోడే, అలాంటోడే కావాలి.
పెంచాలా రేట్లు పెంచాలా?
పెంచితే ఎంత, పెంచకపోతే అంటే నీకేమన్నా బాధ కలిగిందా?
నాకేం బాధ, నేనేమంటున్నా మీ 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 కూలీ రేట్లు అంతే ఉంటాయి కదా.
నాకైతే ఏం బాధ కలగలే. ఏ మా కూలితో మాకు సంబంధం లేదు. వాడు ఆ పని మనకు చెప్పిందే గజిబిజి, అక్కడ జరగబోయేదే గజిబిజి. అయినా కానీ డీల్ చేస్తాం, ఆ ఇచ్చిన కడిగే తీసుకుని వస్తాం.
అంతే. అయినా ఇప్పుడు ఈ చీప్ లిక్కర్ ఏం పెంచలేదంట, వేరే బ్రాండ్ల పైన
అది కూడా అరేంజ్ చేస్తున్నాం.
అది కూడా పెంచాలా?
చీప్ లిక్కర్ పెంచేది ఏముంది? ఏంటి తమ్ముడు నువ్వు అడిగేది నాకేం అర్థం కావట్లేదు.
ఎంత ఉంది ఇప్పుడు చీప్ లిక్కర్ ఎంత ఉంది?
లేక పెద్ద మనుషులు మందు తాగి నలుగురు ఐదు మనుషులు చాలా చచ్చిపోతున్నారు. ఇది మందుకి ఏం చేయాలి మనకే అర్థం లేదు. మందు అయితే అందరికీ అలవాటు ఉంది.